వాతావరణాన్ని సమతుల్యంగా ఉంచేటి గొప్ప పాత్రను పోషించేటి భూమి మీద ఏదైనా ఒక జీవి ఉందంటే అది మనిషి. కాబట్టి మొక్కను నాటితే, కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత, మొక్కను నాటితే సమాజానికి భద్రత. కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత ఇస్తుంది, మొక్కను పెంచుకుంటే సమాజానికి భద్రత ఇస్తుంది. ఎట్లా అంటే అది ఇక్కడ నాటిన ఈ చెట్టు ఈ ఊరంతా ఆక్సిజన్ పంచుతుంది. కాబట్టి కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత, మొక్కను పెంచుకుంటే సమాజానికి భద్రత అని మన పెద్దవారు దీన్ని పరిశోధించి చెప్పారు చెట్ల మీద. కాబట్టి మీరు మనం అందరం కూడా దీన్ని గమనించాలి. చెట్లు అంటే మనం మామూలుగా కొట్టి పడేస్తారు ఎవరు, తెలివి తక్కువ వాళ్ళు. తెలివి ఉన్న వాళ్ళు మాత్రం చెట్లను కాపాడతారు. ఒకవేళ అత్యవసర టైంలో చెట్టును కొట్టాల్సి వస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ఆ చెట్టు కొట్టిన జాగాలో ఏ చెట్టు అయితే కొట్టామో మరి ఆ చెట్టుకు బదులు ఇంకొక ప్లేస్లో ఒక 10 చెట్లు నాటాల, కనీసం ఒక 2 చెట్లు అన్న నాటాల. ఇలాంటి పద్ధతులు నాటి కాలంలో అలాంటి పెద్దవాళ్ళు తాతలు వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎవరు చెప్పకుండా వాళ్ళు నాటి ఊరవతలలో చింతళ్ళు మామూలు అని ఉంటుండే.
ఏడ వస్తున్నాయి సార్?
అవన్నీ మనం నాటలే, ఏ గవర్నమెంట్ చెప్పలే.
ఈ ఎండకన మొత్తం చేయబుద్ధి కూలర్ నడుస్తాయి చక్క వాడాలి ఇక.
కానీ అప్పటి పెద్ద మనుషులు ఆ చెట్ల యొక్క ప్రాధాన్యత గురించి తెలిసి చింత చెట్లు, మామిడి చెట్లు అవన్నీ నాటేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి చదువు తక్కువ ఉండే కానీ సంస్కారం ఎక్కువ. మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఈ చెట్లు అనేటివి తక్కువైనప్పుడు ఏమైపోతుందంటే సకాల వర్షాలు పడాయి, సకాలంలో వర్షాలు పడాయి, ఎండలు కూడా ముదిరిపోతాయి, గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది. వాతావరణాన్ని సమతుల్యంగా ఉన్నప్పుడే ఎండలు తక్కువ ఉంటాయి. మరి ఇప్పుడు ఎండాకాలం ఎండలు ముదిరిపోతే ఏమైపోతుంది? చాలా మంది వడదెబ్బకు గురై చనిపోతారు. కాబట్టి ప్రొద్దున సాయంత్రం టైంలోనే పనులు చేసుకోవాలి, మధ్యాహ్నం టైంలో పనులు చేసుకోవద్దు. ప్రొద్దున సాయంత్రం పనులు చేసుకుంటే మన జీవితాలు, మన కుటుంబాలు ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉంటాయి. మరి ఇవన్నీ పెడచెవిన పెట్టి మేము ఇష్టం ఉన్నప్పుడు ఎండలో పని చేస్తాం అని అంటే మనుషుల ముఖాలు ఫస్ట్ ఇగో ఇట్లా నల్లగా మారిపోతాయి. ఎట్లా ఇగో ఇట్లా నల్లగా మారిపోతాయి. మారిపోవడమే కాకుండా ఎండ దెబ్బ కొడితే చనిపోతే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డు పాలయ్యాయి. వాళ్ళ కుటుంబాలు, భార్య పిల్లలంతా రోడ్డు మీదకి వస్తారు. మరి ఇవన్నీ మా తాపత్రయం ఏంది? ఈ మ్యాజిక్ ద్వారా మేము పాటల ద్వారా ఇవన్నీ ఎందుకు వినిపిస్తున్నాము? ప్రజలలో చైతన్యం రావాలి. దీన్ని పక్కన పెట్టి ఇళ్ళకి అది ఎట్లెళ్ళింది, బట్టకి ఇట్లెట్లయింది, ఇది.